దీనికి ఈ కిడ్నీలో స్టోన్ కనీసం ఒకే రోజు నుంచి పది రోజుల లోపల కరగాలంటే rasool bhai చెప్పే ఒక చక్కటి రెమెడీ నేను పాటించక తప్పదు.
హ్మ్. హ్మ్. చెప్పండి.
వాటి కోసం మనం ఏం చేయాలా?
హ్మ్.
ఒక్క బూడిద గుమ్మడికాయ తీసుకోవాలా.
బూడిద గుమ్మడికాయ.
గుమ్మడికాయ దాన్ని కట్ చేయాలా, పైన చెక్కు తీయాలా, లోపల గింజలు తీయాలా, వీటిని మిక్సీలో కొట్టాలి.
హ్మ్. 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 వేటిని? బూడిద గు గింజలనా?
ఆ బూడిద గుమ్మడికాయని ఆహా ఆ గింజలు తీసేయాలమ్మా, ఆ పైన తుప్పు తీసేయాలా.
ఫ్లెష్‌నా? బూడి ఆ! ఓకే. హ్మ్. మిగిలిన మిగిలిన కాయని.
ఇకేముంటుంది పదార్థం?
హ్మ్.
దాన్ని మిక్సీలో కొట్టి ఒక బట్టలో గల్ల గట్టిగా అలా పిండామంటే ఒక ఒక గ్లాస్ జ్యూస్ వస్తుంది.
జ్యూస్ వస్తుంది. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి మనం? ఎండించిన కరివేపాకు చూర్ణాన్ని మూడేళ్ళకు వచ్చిన అందులో కలిపేయాల,
హ్మ్. కరివేపాకు చూర్ణాన్ని. హ్మ్.
తాగేయాల.
హ్మ్.
ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక్కరోజే మీ కిడ్నీలో రాయి రెండో రోజు అలా యూరిన్లో అలా కరిగి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓహో! ఒక రోజులో వస్తుందా?
ఒకే రోజే. నా కాడ దాదాపు యాభై ఆరు మంది సాక్ష్యం ఉన్నారు. వన్ డే ఒకే రోజు కిడ్నీలో రాళ్ళు కరిగించుకున్న వారు ఒక సుమారుగా ఉన్నారు నా దగ్గర.
హ్మ్. హ్మ్.
వాషింగ్టన్లో కూడా ఉన్నారు ఈ రెమెడీ ఫాలో అయిన వాళ్ళు.